FOX AP25 NEWS CHANNELకు స్వాగతం.
IS కళా నిలయం, ఒంగోలు సరస్వతి సర్వ నృత్య శిక్షణ వేదిక, తాడేపల్లిగూడెం సంయుక్తంగా నిర్వహించిన బాలల దినోత్సవ నృత్య కళా వైభవంలో చిన్నారులు ప్రదర్శన నృత్యాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అనంతరం జరిగిన సభలో ముఖ్య అతిథి దశిక శ్రీనివాస్ చేతుల మీదుగా కళాబంధు బుద్దాల రామారావుకి కళారత్న అవార్డు, శ్రీరామ విద్యానికేతన్ అధినేత అత్తింటి సుబ్బరాజుకి విద్యారత్న అవార్డు, షేక్ సిబ్బందికి సామాజిక సేవా పురస్కారం, నాట్యరవళి నాట్యాచారిణి కుమారి ముదునూరి వర్షిణి సాయికి నాట్య కళా శిరోమణి అవార్డుతో సత్కరించారు. చిన్నారులకు నాట్య చంద్రిక అవార్డులతో సత్కరించారు. నాట్య గురువు వర్షిణి సాయిని అభినందించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీమూర్తి, పిటి వెంకన్న, సాయి చిరు, నాగేశ్వరరావు, అంబిక, సాత్విక తదితరులు పాల్గొన్నారు.
ఈ వేదిక అనేది చాలా కల్చరల్గా చాలా బాగా పైకి రావాలని మా ప్రయత్నము. One of the members of this committee. మాకు మెయిన్గా ఉన్నది మాకు ఈ ఫెసిలిటీస్ అవైలబుల్ చేయించడానికి ఉన్నది దశిక శ్రీనివాస్ గారు. సో ఆయన ఇచ్చిన ఈ యొక్క వేదిక మేము యూజ్ చేసుకుని ఇలాంటి కళాకారులు, we have a singer, we have a dancer and her parents, and he is organizer Bucheswararao, our organizer for this program. ఈ రోజు ప్రోగ్రామ్ ఈయన ఆర్గనైజ్ చేస్తున్నారు. వీళ్ళందరికీ welcome, welcome to all the parents and welcome to all the people who are participating in today's program. Thank you.
LCES National Foundation ఆధ్వర్యంలో బంగారు సరస్వతి పురస్కారాలు నాట్యగురు ముదునూరి వర్షిణి సాయి వారి యొక్క శిష్య బృందం వాళ్ళకి ఈరోజు బంగారు సరస్వతి పురస్కారాలు, అలాగే జాతీయ నాట్యరత్న పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. ఈరోజు మేము ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చాము. ఈరోజు ఈ తాడేపల్లిగూడెం వేదికగా సుమారు 20 మంది చిన్నారులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని వారందరూ కూడా ఈ యొక్క అవార్డులు అందుకుంటున్నారు. ఈ యొక్క చిన్నారుల యొక్క ప్రతిభ మేము గతంలో కూడా మాతోటి వీళ్ళు అన్నవరంలో ప్రోగ్రాం చేశారు. అలాగే రాజమండ్రిలో కూడా వీళ్ళు మాతో ప్రోగ్రాం చేయడం జరిగింది. మంచి చిన్నారుల్లో ఉండేటువంటి సృజనాత్మకతని, అలాగే వాళ్ళలో ఉండేటువంటి ఒక నాట్యాన్ని కూడా వెలుగులోకి తీసుకొస్తూ చిన్న వయసులోనే వర్షిణి సాయి చాలా ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళందరికీ కూడా ఒక నాట్యాన్ని నేర్పిస్తుంది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ, ముఖ్యంగా గసగ శ్రీనివాస్ గారికి మా ధన్యవాదములు. ఈరోజు సరస్వతి సర్వ నృత్య శిక్షణ వేదిక మరియు LCES foundation వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. దీనికి ముందుగా బుచ్చేశ్వరరావు గారికి కూడా మా ధన్యవాదములు.
ప్రణవాలయ పాహి పరిపాలయ పరమేశీ కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి. ధీం తానా ధీం ధీం తానా జతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల నతులతో నాపైన నీ చూపు ఆపేలా శరణంటినే జనని నాద వినోదిని భువన పాలిని వే అనాథ రక్షణ నీ విధి కాదటే మొరవిని చేరవటే.